జన్మనిచ్చిన తల్లిరా నా జగిత్యాల జిల్లరా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా. జన్మనిచ్చిన తల్లిరా నా జగిత్యాల జిల్లరా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా. పాట నేర్పిన ప్రజలురా నా పల్లె ఆడబిడ్డ తల్లులురా, పాట నేర్పిన ప్రజలురా నా పల్లె ఆడబిడ్డ తల్లులురా. ఆట నేర్పిన అన్నలురా నా పల్లె తల్లి గొప్ప పుత్రులురా, ఆట నేర్పిన అన్నలురా నా పల్లె తల్లి గొప్ప పుత్రులురా. జన్మనిచ్చిన తల్లిరా నా జగిత్యాల జిల్లరా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా. కమ్మని కిలకిల గానాలతోనే పక్షులు పాటెత్తుకునేరా, పక్షుల కిలకిల రాగాలతోనే పల్లె తెల్లవారుతుండేరా. కమ్మని కిలకిల గానాలతోనే పక్షులు పాటెత్తుకునేరా, పక్షుల కిలకిల రాగాలతోనే పల్లె తెల్లవారుతుండేరా. పక్షుల కిలకిల రాగాలతోనే గుండెల్లో పాట పుట్టిందిరా, పక్షుల కిలకిల రాగాలతోనే గుండెల్లో పాట పుట్టిందిరా. పాటలతోనే నా పల్లె తల్లి పచ్చంగా వెలుగుతుండేదిరా, పాటలతోనే నా పల్లె తల్లి పచ్చంగా వెలుగుతుండేదిరా. జన్మనిచ్చిన తల్లిరా నా జగిత్యాల జిల్లరా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా. అక్క అన్న చెల్లి తల్లంటూ బంధాలతో పెన వేసిందిరా, అనురాగాలకు ఆప్యాయతలకు పెట్టింది పేరుగా గాంచిందిరా. అక్క అన్న చెల్లి తల్లంటూ బంధాలతో పెన వేసిందిరా, అనురాగాలకు ఆప్యాయతలకు పెట్టింది పేరుగా గాంచిందిరా. పచ్చని మొక్కలతో పంట చేలతో సిరులు కురిపించేది నా పల్లెరా, పచ్చని మొక్కలతో పంట చేలతో సిరులు కురిపించేది నా పల్లెరా. పచ్చని పంట పొలాలతోనే పల్లె వెలిగిపోతుండేదిరా, పచ్చని పంట పొలాలతోనే పల్లె వెలిగిపోతుండేదిరా. జన్మనిచ్చిన తల్లిరా నా జగిత్యాల జిల్లరా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా. జన్మనిచ్చిన తల్లిరా నా జగిత్యాల జిల్లరా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా, ఊపిరిచ్చిన పల్లెరా నా ఊరు నరసింగపురమురా, నా ఊరు నరసింగపురమురా, నా ఊరు నరసింగపురమురా.